Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో ఫ్రూట్ కస్టర్డ్ చూపిస్తున్నానండి. ఇది మీరు ఉగాదికైనా చేసుకోవచ్చు, రంజాన్కైనా చేసుకోవచ్చు, ఈ సమ్మర్లో వేడి తగ్గి చలువ చేయాలన్నా కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. దీంట్లో ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ వేయడం వలన పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. పావు లీటర్ ఉంటాయండి ఒక గ్లాస్, అంటే పెద్ద గ్లాస్తో పోసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్లు తెరిలేటప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. స్టవ్ హైలో పెడితే సగ్గుబియ్యం త్వరగా మాడిపోతాయి. సిమ్లోనే పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి. ఇవి ఉడికేలోపు కస్టర్డ్ పౌడర్ కలిపి పెట్టుకుందాము. ఇదైతే వెనీలా ఫ్లేవరు. ఒక బౌల్ తీసుకొని మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. దీంట్లో పాలు పోసుకొని కలుపుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం చూద్దాము. ఇవి కూడా ఉడికిపోయినాయండి. సగ్గుబియ్యం ఉడికినాయో లేదో తెలుసుకోవాలంటే గరిటతో కొన్ని తీసుకొని కూల్ వాటర్ పోసుకొని చూస్తే మొత్తం జెల్లాగా ఉంటే ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు సగ్గుబియ్యం పక్కన పెట్టుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. ఇవి ప్యాకెట్ పాలేనండి. అర లీటర్ పాలు తీసుకున్నాను నేను, రెండు గ్లాసులు నిండా తీసుకున్నాను. ఈ పాలని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మరిగించుకుంటే చిక్కగా వస్తాయండి, ఇంకొంచెం చిక్కగా వస్తాయి. చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయినాయి. పాలు మీగడ కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలండి. తర్వాత దీంట్లో హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. మనం సగ్గుబియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు వేసుకొని చక్కెర కరిగే వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇవి మీగడ కడితే టేస్ట్ బాగుండదండి, మీగడ వస్తూ ఉంటుంది మనకి. మీగడ కట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేశాక చిక్కబడిపోతుందండి. వెంటనే తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, లేకపోతే గడ్డలు కట్టినట్లు వచ్చేస్తుంది. వెంటనే ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీంట్లో ముందుగానే ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు చక్కెర సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చండి. కస్టర్డ్ కూడా స్వీట్గా ఉంటుందని నేను కొంచెం తగ్గించి వేసాను. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచితే చాలు, కూల్ అయిపోతుంది. నేను దీంట్లోకైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకున్నానండి. యాపిల్, దానిమ్మ తీసుకున్నాను, పిస్తా, బాదం, జీడిపప్పు, డ్రై చెర్రీస్ తీసుకున్నానండి. మన దగ్గర ఏ ఫ్రూట్స్ మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చండి. బనానా కానీ గ్రేప్స్ కానీ ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనకి హెల్త్కి మంచిది. సమ్మర్లో కూడా వేడిని తగ్గిస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్తో కస్టర్డ్ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే.
ఈ పండక్కి మనకి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టాలన్నా కానీ ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కదా, చక్కగా పెట్టేసేయచ్చు. పాయసం లాగాను ఉంటుంది. ఫ్రూట్స్ తినని పిల్లలకు కూడా ఇలా ఐస్ క్రీమ్ లాగా చేసి ఫ్రూట్ సలాడ్ ఇచ్చేస్తే చక్కగా తినేస్తారు. ఇంకా దీంట్లో నుంచి మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినేసేయడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.